సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ మహిళల ఆధ్వర్యంలో కోలాటం ఆటపాటలతో దేవాలయంలో భక్తులతో సందడి నెలకొంది. భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఉదయం నుండి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల కోలాహలం నెలకొంది. M L C Yadavareddy, municipal chairman Rajamouli Venkateswara స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ బుక్క రమేష్ మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకోవడం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందని, కోరిన కోరికలు నెరవేర్చే వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్నారని, ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని ఆకాంక్షించారు.
ఈరోజు గజ్వేల్ పట్టణ ప్రముఖులకు, గజ్వేల్ ప్రజలకందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీ కలియుగ వైకుంఠుడు ఈరోజు ఉత్తరద్వార దర్శనం ద్వారా అందరికీ కటాక్షిస్తున్నాడు. దర్శనం చేసుకుని వాళ్ళందరూ పిల్ల పాపలతో అందరూ అష్ట ఐశ్వర్యములు ఆరోగ్యములతో ఉండాలని మా ఆలయ కమిటీ తరఫున కోరడం జరిగింది. ప్రతి సంవత్సరము ఈ ముక్కోటి ఏకాదశి మరియు ధనుర్మాస కార్యక్రమం నెల రోజులు మాల వెంకటేశ్వర మాలధారణ మరియు బ్రహ్మోత్సవాలు ఘనంగా ఆలయ కమిటీ తరఫున నిర్వహిస్తున్నాము. మరియు అందరికీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము ఘనంగా ఘనంగా భక్తులు అశేషంగా వచ్చి స్వామివారి స్వామివారి కృపా కటాక్షాలు వీక్షిస్తూ దర్శన భాగ్యం అందరికీ కలిగి వాళ్ళందరూ పిల్ల పాపలతోని మంచిగా అష్టైశ్వర్యాలతోని ఆరు ఆరోగ్యాలతో ఉండాలని ఆ వెంకటే దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని కోరడం జరుగుతుంది.